ఇప్పుడు మనం స్వామివారి గర్భగుడిలోకి వెళ్తున్నాం.
ఎప్పుడైతే వరదలు వచ్చాయో మొత్తం 13 పల్లెలు తెల్లవారి నేల మట్టం అయింది. నేను ఇక్కడ శిథిలావస్థకు వచ్చింది. మొత్తం గుడి అంత గబ్బిలాలు చేరి పాములు పుట్టలు పట్టి ఈ విధంగా ఉన్నాను.
హాయ్, మనం కార్తీక మాసం సందర్భంగా మనం Way to Media ద్వారా కొన్ని టెంపుల్స్ మన ప్రేక్షకులకు చూపెట్టబోతున్నాం. ఈరోజు మనం సోమశిలలో ఉన్నాం. మనం తెలంగాణ రాష్ట్రంలోని నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలంలోని సోమశిల ప్రాజెక్టు ఈరోజు మీకు చూపెట్టబోతున్నా. ఇక్కడ ప్రకృతి అందాలు చూసుకున్నట్టయితే సోమశిల ప్రధాన ఆకర్షణగా Someshwara Swamy దేవాలయం. ఈ దేవాలయంలో లార్డ్ శివుడికి అంకితమైనది. ఇది పౌరాణిక కథనాల ప్రకారం ఇక్కడ సోముడు అంటే చంద్రుడు తన పాప పరిహారం కోసం శివుడికి ఆరాధించి క్షమాపణ పొందాడు. అందువల్ల ఈ ప్రాంతానికి సోమశిల అనే పేరు వచ్చింది. సోముడు ప్లస్ శిల అంటే సోముడు. ఇక్కడ దేవాలయ విశేషాలు ఏంటంటే సోమేశ్వర ఆలయంలో పాతకాలపు శిల్పకళతో నిర్మించబడింది. ఇక్కడ 12 శివలింగాలు ఉన్నట్లు చెప్తారు. అవి ద్వాదశ జ్యోతిర్లింగాలకు ప్రతిరూపంగా పూజించబడతాయి. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చేస్తుంటారు. ఇక్కడ ప్రకృతి సౌందర్యం ఎలా ఉంటుందంటే సోమశిల కృష్ణా నది తీరంలో ఉండడం వల్ల ఇక్కడ నీటి మీద సుందర దృశ్యాలు కనిపిస్తాయి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే. అలాగే ఈ సమీపంలోని సోమశిల ప్రాజెక్ట్ రిజర్వాయర్ కూడా పర్యాటకులకు ఆకర్షించే మరో ముఖ్య స్థలం. ఇక్కడ మనం ఇక్కడికి సంక్లిష్టంగా చెప్పాలంటే సోమశిల ఆధ్యాత్మిక చరిత్ర, ప్రకృతి అందాలు కలిసిన విశిష్ట స్థలం. శివభక్తులు తప్పగా దీన్ని సందర్శించాల్సిన పవిత్ర పవిత్ర స్థలం. ఇది గుర్తింపు పొందింది. ఎందుకంటే ఇక్కడ మనకు సప్త నదులు, ఇక్కడ సప్త నదులు కలిసే ప్రదేశం. ఇక్కడ చూసుకున్నట్టయితే రెండు కొండల మధ్య మనకు ఇక్కడ రిజర్వాయర్ కూడా మనకు ఇక్కడ నిర్మించబోతున్నారు. దీన్ని పర్యాటక కేంద్రంగా ఇప్పుడే అభివృద్ధి ఇప్పుడిప్పుడే చెందుతుంది. ఇప్పుడు మనం స్వామివారి గర్భగుడిలోకి వెళ్తున్నాం. ఇప్పుడు మనం స్వామివారిని మనం దర్శనం చేసుకోబోతున్నాం. ఒకసారి ఇక్కడ అర్చకులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే స్వామి.
ఓం నమః శివాయ.
స్వామి, ఇక్కడ సోమశిల అసలు ప్రత్యేకత ఏంది? నలుమూలల నుండి ఎప్పుడు రద్దీగా ఉంటుంది. అసలు ఎక్కడెక్కడి నుంచి వస్తారు? అసలు ఇక్కడ ప్రత్యేకత ఏంది? సోమశిల అసలు పుణ్యక్షేత్రం గురించి అంత ప్రసిద్ధి ఎందుకు చెందింది?
ఇది సోమశిల అనేది ఒక ఊరు పేరు. సోమశిల అనగానే మనకు గుర్తొచ్చేది సోమనాథేశ్వర స్వామి అని అంటాము. నది వెంబడి మొత్తం ఈ సప్తసాగర నది అనేటువంటి ఈ నది వెంబడి మొత్తం 13 పల్లెలు ఉండేవి. ఈ 13 పల్లెల్లో సోమశిల, సంగమేశ్వరము, మల్లీశ్వరం ఈ 3 పేర్లే మనకు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. మిగతా 10 ఊర్ల పేర్లు కూడా గల్లంతైపోయాయి. అంటే ఇది 11వ శతాబ్దపు ఈ గుడి రాజుల కాలం నుంచి ఉన్న ఈ సోమనాథాలయము. సోమనాథేశ్వర స్వామి రాజుల కాలంలో రాజు తలుచుకుంటే దెబ్బల కరువ అన్నట్లు అప్పట్లో రంగరంగ వైభవంగా ప్రతి నిత్యము అభిషేకాలతోనూ ఓంకారనామాలతో వెలుగొందిన ఈ సోమనాథ స్వామి టెంపుల్ ఆనందంగా ఉన్నటువంటిది రాను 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 రాజవంశస్తులు పోయేసరికి ఆ సోమశిల అనే పల్లెలో కేవలము రైతులు మిగిలారు. అంటే
అయితే ఇక్కడ సోమశిల అనే పేరు ఎందుకు వచ్చింది అసలు? అసలు సోమశిలకు అసలు అర్థం ఏంటి?
సోమశిల అనేది పల్లె, అది ఊరు పేరు. అక్కడ సోమనాథాలయం ఉంది కాబట్టి దానికి సోమనాథాలయం, సోమశిల అనే పేరు వచ్చింది. అంటే స్వామి వలన సోమశిల పేరు ప్రఖ్యాతులు వచ్చాయి.
అయితే ఇక్కడ 12 జ్యోతిర్లింగాలు అసలు తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా ఇక్కడ జ్యోతిర్లింగాలు ద్వాదశ జ్యోతిర్లింగాలు అని పిలుస్తుంటారు. అసలు ఎందుకు అది?
అప్పుడు సోమనాథ స్వామి ఇంత వైభవంగా జరిగేటువంటి ఈ పూజలు ఇవన్నీ ఉన్నటువంటి ఒక్కసారిగా రాజులకు అంత అంతరించిపోయాక రాజుల వంశం అంత పోయిన తర్వాత పల్లెలో కేవలము రైతులు మిగిలారు. ఆ రైతులు ఎలాంటి వాళ్ళంటే తెల్లవారిన ప్రతి కాయ కష్టం చేసుకుంటే తప్ప బ్రతకలేని వాళ్ళు. అలాంటి వాళ్ళు తప్పకుండా అలాంటి వాళ్ళు ఇంకా అభిషేకాలు ఏం చేయగలరు? సోమనాథ స్వామి ఎలాంటి వాడంటే చల్లని వ్యక్తి. ఒక జన్మలో శివపార్వతులు, మరో జన్మలో సోమనాథ స్వామి లలితాదేవి. సోమనాథ స్వామి ఇప్పుడు చిరునవ్వులు చిందుతూ ఉంటాడు, భక్తులను ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టేవాడు కాదు. అప్పుడు ఆయన ఆలోచన చేశాడు, ఇక్కడ నా యొక్క భక్తులు తెల్లవారినప్పటి నుంచి పొలాలకు పోతూ పనిచేసుకునే వాళ్ళు నాకు అభిషేకాలు ఏం చేయగలరు, నా పరిస్థితి ఈ విధంగా ఉందని గత జన్మ గుర్తుకొచ్చి గంగాదేవికి మొరపెట్టుకున్నాడు ఆయన. గంగా, నా పరిస్థితి ఏమిటి, నేను ఇక్కడ శిథిలావస్థకు వచ్చింది, మొత్తం గుడి అంత గబ్బిలాలు చేరి పాములు పుట్టలు బట్టి ఈ విధంగా ఉన్నాను, నాకు విముక్తి కలిగించమని కోరుతాడు. ఈ విధంగా ఉన్నటువంటి ఎప్పుడైతే గంగాదేవి మొరపెట్టుకుంటాడో గత జన్మ బంధం వీళ్ళకు పార్వతీ పరమేశ్వరుడు గంగాదేవి. అందువల్ల గంగా ఎప్పుడైతే మొరపెట్టుకున్నాడో గంగాదేవి ఇంకా అనుకుంది, సోమనాథ స్వామి సోమశిలలో ఉండలేడు, ఈయనకు విముక్తి కల్పించాలని. అంత బాగా గాఢ నిద్రలో ఉన్నప్పుడు 13 పల్లెలు కరెక్ట్గా ఇప్పటికి 36 సంవత్సరాలు, 37 సంవత్సరాలు రన్నింగ్లో ఉంది. 37 సంవత్సరాలప్పుడు బీభత్సమైన వర్షాలు వచ్చి మా అర్ధరాత్రి 13 పల్లెలు నేలమట్టపోయాయి. అప్పుడు ఈ ఆనకట్టలు లేవు. ఎప్పుడైతే వరదలు వచ్చాయో మొత్తం 13 పల్లెలు తెల్లవారి నేలమట్టం అయిపోయింది. ఇదే అదను అనుకొని సోమనాథ స్వామి గుడిని అక్కడే వదిలేసి నదిలో నీళ్ళతో కొట్టుకొని వచ్చాడు. కొట్టుకొని వచ్చిన తర్వాత ఆ వర్షాలు, అప్పటికి నేను కూడా థర్డ్ క్లాస్ అని చదివేవాడిని. ఈ ప్రజలు ఏమంటున్నారంటే ఈ 13 పల్లెలు ఎప్పుడైతే కొట్టుకుపోయినాయో సోమనాథ స్వామి నీళ్ళలో కొట్టుకొచ్చాడు కదా, తర్వాత వర్షాలని వెలిసిన తర్వాత పొలిటికల్స్ వాళ్ళు వీళ్ళంతా వెతుకుతూ వస్తున్నారు ఏమైనా దొరుకుతాయని. అప్పుడు మెయిన్ సోమనాథ స్వామి లింగము తెల్లటి ఇసుకలో అంతా మునిగిపోయి పైన తల మాత్రం కనిపిస్తుంటే వాళ్ళ అసిస్టెంట్స్ని పిలిపించి, అయ్యా అదేందో చూడండి, అక్కడ ఏదో కనిపిస్తుంది, ఏమన్నా డెడ్ బాడీ లాంటి ఎప్పుడైతే టచ్ చేశారో అప్పుడు ఆ యొక్క ఇసుక రేణువుల నుంచి 11 జ్యోతిర్లింగాలు ఉద్భవించాయి. సోమనాథ స్వామితో కూడా 12.
ఓకే,
11 జ్యోతిర్లింగాలు ఏంటయ్యాయి అంటే, 11 జ్యోతిర్లింగాలను ఎలా గుర్తుపడతాము? జ్యోతిర్లింగాలు అంటే ఏంటి అంటే, ఈ జ్యోతిర్లింగాలకు ముందు వైపు
అదే ఒకసారి మీరు 12 జ్యోతిర్లింగం గుర్తుపట్టే విధంగా ఒకసారి ప్రేక్షకులకు ఒకసారి మీరు చెప్పండి, ఎలా గుర్తుపట్టాలి అసలు జ్యోతిర్లింగాలు అంటే ఏంది అసలు మీనింగ్?
జ్యోతిర్లింగాలు అంటే ఏంటంటే ఒక సోమనాథ స్వామి మాత్రం నున్నగా ఉంటుంది, లింగాకారము పెద్దగా హైట్ ఉంటుంది. మిగతావన్నిటికీ కూడా ముందు వైపు బ్రహ్మసూత్రం ఉంటుంది. బ్రహ్మసూత్రం అంటే ఇలా లింగాకారంలో ఉంటుంది. ప్రతి భక్తులు కూడా మీరు దర్శించేటప్పుడు ఒక్కొక్క దాన్ని చూస్తే ముందు వైపున ఇలా లింగాకారంలో ముందు ఉంటుంది.
ఓకే,
ప్రతి 11 జ్యోతిర్లింగాలకు కాకపోతే 11 జ్యోతిర్లింగాలకు స్వామిని కూడా పోల్చుకుని 12 జ్యోతిర్లింగాలు అని అంటారు. ఇందులో ఉన్నటువంటి ఏంటి, రాజ మన శ్రీశైలం నుంచి శ్రీశైల మల్లికార్జున స్వామి, మహాకాళేశ్వరము, ఓంకారలింగము. ఇక్కడ వచ్చేసి ఇటువైపు బాగా చూపిస్తున్నాయి. ఇటువైపు వచ్చేసి కాశీ విశ్వనాథుడు, నాగలింగేశ్వర స్వామి, త్రయంబకేశ్వరుడు, కేదారేశ్వర స్వామి. 8 లోపల ఉంటే అటువైపు నుంచి భీమలింగేశ్వర స్వామి, రామలింగేశ్వర స్వామి, కృష్ణేశ్వర స్వామి, అక్కడికి 11. ఇటువైపు వైద్యనాథ స్వామి ఉంది. వైద్యనాథ స్వామి లింగం అనేది కడప జిల్లా పుష్పగిరిలో ఆయన మెయిన్ టెంపుల్ ఉంటుంది. ఈ ఒక్కో రాష్ట్రం నుంచి ఒక్కొక్కటి వెలిసినటువంటి ఈ యొక్క 12 జ్యోతిర్లింగాలను సోమనాథ స్వామి అక్కడ ఎప్పుడైతే ఉద్భవించాయో అక్కడ ఉన్న పొలిటికల్ ఒక శరీరంలోకి ఆవహించి, అయ్యా ఇక్కడి నుంచి 12 కిలోమీటర్ల దూరంలో సోమశిలకు సేఫ్టీ ప్లేస్లో ఎన్నిసార్లు వరదలు వచ్చినా కొట్టుకుపోకుండా నాకు ఒక భక్తుడు 6 ఎకరాల స్థలం ఇస్తాడు, అందులో ఏకకప్పు కింద గుడి నిర్మింపమని కోరాడట. అప్పుడు ఈ వీళ్ళందరూ వీడెవరయ్యా పిచ్చోడు, పొద్దున్న ఏమన్నా వీనికి మైకం వచ్చిందా ఏమి, ఎక్కడ దేవుడు ఉన్నాడు ఏంటి, ఆ సోమశిలలో ఉండేటువంటి టెంపుల్ రాజుల కాలంలో కట్టిన ఆ గుడిని మనం గుడి తీసి కట్టగలమని అందరూ కూడా ఎగతాళి చేస్తుంటే సోమనాథ స్వామి చెప్పేటప్పుడు, అయ్యా మీరు సంకల్పం చేసుకోండి, అక్కడ 6 ఎకరాల స్థలాన్ని ఒక భక్తుడు ఎప్పుడైతే ఇస్తాడో అప్పుడు మీకు నా మీద నమ్మకం వస్తుంది అని చెప్పటము. ఆ తర్వాత ఈ రోడ్లు లేవు సార్, అప్పుడు దారిలో వస్తూ ఉంటే మట్టి రోడ్ల వెంబడి పుల్లన్న అనేటువంటి వ్యక్తి ఈ 6 ఎకరాల స్థలాన్ని అయ్యా నేను నా దానం ఇస్తాను, ఆ గుడిని ఇక్కడ కట్టమని ఎప్పుడైతే ప్రాధేయపడ్డాడో, మీరు రాజకీయ నాయకులు ఏది జరగకపోదు, నా స్థలంలో కట్టండి, నాకు వారసులు ఎవరు ఎంతమంది ఉన్నా ఏం కట్టుకొని బతుకున్నా అన్నాడు. అప్పుడు నమ్మకం ఏర్పడితే అప్పుడు అనుకున్నారు, అయ్యా స్వామి చెప్పింది నిజమే అని ఎప్పుడైతే సంకల్పం చేసుకున్నారో ఆ తర్వాత పొలిటికల్స్ అందరూ మా ఊర్లో కట్టాలి, మా ఊర్లో కట్టాలి, 13 పల్లెల వారసులు అనటము, చివరికి ఇక్కడ నిర్ణయింపబడేటప్పుడు సోమనాథ స్వామి ఒక కూలీలు అన్నాడు కదా ఆ రోజు, మీరు సంకల్పం చేసుకుంటే గుడి నిర్మింపజేసుకునే బాధ్యత నాదే. కాబట్టి సోమనాథాలయము నిర్మింపజేసేటప్పుడు కూలీలతో పాటు సోమనాథ స్వామి కూడా ఒక కూలీల రూపంలో వచ్చి గుడి నిర్మింపచేశాడు. కాబట్టి ఈ గుడికి ఇంత పూర్వ వైభవం వచ్చింది. ఈ గుడి నిర్మింపజేసేటప్పుడు నీళ్లు కొత్తగా వచ్చిన ఏదో అక్కడ కూర్చున్న వాళ్ళంతా కొత్త కోడళ్ళప్పుడు గుడి కడతా ఉన్నప్పుడు బావులకు నీళ్ళకు వస్తూ వీళ్ళంతా చూశారు, స్వామి మాకు తెలియదు లేకుంటే మేము దేవుడు ఉన్నాడంటే పోనిచ్చేవాళ్ళమా, దేవుడు మానవ రూపేణ అనే పాఠం ఇందులో నుంచి వచ్చింటుంది.
అయితే ఇంకోటి, ఇక్కడ సప్త నదులు కలుస్తాయని అసలు ఆ పవిత్రత ఏంది, అసలు సప్త నదులు ఎందుకు ఇక్కడ కలుస్తాయి, అసలు ఎక్కడి నుంచి ఆ సప్త నదులు ఇక్కడ సోమశిలకి ఎందుకు వస్తాయి అసలు?
మొత్తానికి ప్రపంచంలో ఉన్న నదులన్నిటిలోనూ సప్త నదులు అంటే 7 నదులు, గంగా, యమున, సరస్వతి, కృష్ణ, కావేరి, పెన్నా, ఈ అన్ని నదులు కూడా సంగమేశ్వరం అని లోపల ఉంది కదా, అది సంవత్సరంలో 6 నెలలు మాత్రమే ఓపెన్ లో ఉంటుంది. ఎప్పుడైతే నీళ్ళు వస్తాయో గుడి పైకి వచ్చేస్తాయి. 6 నెలల పూజలు అందుకున్న ఆ ప్లేసే సంగమేశ్వరం. అంటే ఇక్కడి నుంచి మనం బోటింగ్ లో వెళ్ళేటప్పుడు 2.5 కిలోమీటర్ వెళ్ళాక ఈ నదులు కలిసే చోట సుడి తిరుగుతుంటుంది. మనం ఎప్పుడైనా కావాలంటే మీరు వెళ్ళి చూసేదానికి కూడా 7 నదులు కలిసే చోట సుడిలాగా తిరుగుతూ ఉంటుంది. కాబట్టి అంటే 7 నదుల కలయిక ఇక్కడ ఉంది కాబట్టి ఇది రాను రాను 2029 పుష్కరాలకి ఇది రెండవ వైకుంఠంగా, అంటే రెండవ కాశీలాగా వెలుగొందే అవకాశాలు ఉన్నాయని స్వామివారికి
ఓకే, ఇప్పటికే రెండో కాశీగా పిలువబడుతుంది. అసలు ఎక్కడ ప్రత్యేకత లేదు. అసలు చివరగా మీరు భక్తులకు ఏం చెప్పాలనుకుంటున్నారు సోమేశ్వర ఆలయం గురించి?
భక్తులకు నేను చెప్పడం అంటే నుంచి భక్తులు మాకు చెప్తున్నారు ఏంటంటే, మేము దర్శించిన తర్వాత మాకు ఈ కోరికలు నెరవేరాయి. మొత్తానికి ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే సోమనాథేశ్వర స్వామి 11 జ్యోతిర్లింగాలు ఏకకప్ కింద వెళుతూ దురదృష్టవశాత్తు కానీ లోక కళ్యాణార్థం కానీ అమ్మవారిని మర్చిపోయాడు. తర్వాత అమ్మవారు గుడిలో ఎన్నిసార్లు పెట్టినా నిలబడలేదు. నిలబడకపోవడం వల్ల అమ్మవారి ఆగ్రహానికి స్వామి గురి కావటము, ఆ తర్వాత కొన్ని వరాలు ఇచ్చారన్నమాట స్వామివారు. ఆ వరాలన్నీ ఆమెకు ఎప్పుడైతే ఇచ్చారో ఆ వరాల ఫలితంగా ఆమె కోపము నుంచి దివ్యమంగళ రూపిణిగా అవతారం ఎత్తి, అంటే ఆగ్రహం నుంచి దివ్య తేజస్సును పొంది ఆగ్రహించిన ఆమె గుడి బయట నిలబడి గుడి పూజలు అందుకుంటుంది. ఆ వరాలు ఏంటయ్యా అంటే, ఎవరైనా సమస్త భక్తులు నా దగ్గరికి వస్తారు. అప్పుడు ఒక భార్య భర్తను ఎన్ని దూషించకూడదు, లలితాదేవి సోమనాథిని అన్ని దూషించింది. 11 జ్యోతిర్లింగాలు వెంట పెట్టుకుని వెళ్ళిన నువ్వు ఇప్పుడు భార్య గుర్తుకు రానప్పుడు, గత జన్మలో శివపార్వతులుగా ఉన్నప్పుడు కూడా నాకు పుట్టిల్లు లేకుండా చేశావు, దక్ష మహారాజు కూతురుగా ఉన్న నేను కష్టాలు అనుభవించాను, తల్లి వరంతో నేను ఒక బాల వినాయకుడిని సృష్టించుకుంటే నువ్వు తల తీసేసి ఏనుగు తల పెట్టితివి, అప్పుడు కష్టాలు అనుభవించాను. ఇప్పుడు 11 జ్యోతిర్లింగాలు గుర్తు చేసుకున్న నీకు భార్య ఎందుకు గుర్తు అనుగ్రహించడము, ఆ క్వశ్చన్కి జవాబు చెప్పలేక దేవి అనేవాడు లలితాదేవిని సోమనాథ దేవి, ఇది లోక కళ్యాణార్థం జరిగింది, నేను నిన్ను ఎప్పుడు మర్చిపోను, నా భక్తులు ఉదయం నుంచి సాయంత్రం వరకు నీరాజనాలు పడుతూ ఉంటారు, హారతులు ఇస్తుంటారు, అభిషేకాలు చేస్తుంటారు, నా భక్తులు జోలికా నువ్వు రాకు, నీ మీద నీలో నాకు నాలో నీకు సగం ప్రేమ ఎప్పుడు ఉంటుంది కాబట్టి.
అయితే ఇక్కడ ప్రత్యేక
అది అప్పుడు ఇచ్చిన వరాలు ఏంటంటే, నా దగ్గరకు వచ్చిన సర్వభక్తులు అభిషేకాలు చేసేటప్పుడు నీకు కాయాకర్పూరం ముందుగా ఏర్పాటు చేసి పక్కన పెట్టుకొని నాకు చేస్తారు. నా దగ్గర కోరిన వరాలను తిరిగి నీ దగ్గరికి వచ్చి అమ్మ స్వామివారికి అభిషేకం చేసి ఈ వరం కోరుకున్నాము, మాకు సంతానం కావాలి, మాకు బిడ్డలు కావాలి, మాకు ఉద్యోగం కావాలి అని కోరినప్పుడే ఆ వరాలు నెరవేరేలాగా నీకు వరం ఇస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి తల్లి ఉంటుంది, కానీ సమస్త లోకావళికి నువ్వే తల్లిలాగా తల్లిదండ్రులలాగా లలిత సోమనాథేశ్వరుని ఆరాధించి సమస్త జనావళికి లలితాదేవి తల్లిగా ఆరాధింపబడుతుంది అని వరం ఇచ్చిన తర్వాత ఆమె శాంతించి గుడి బయటే పూజలు అందుకుంటుంది. కాబట్టి ఈ గుడిలో వచ్చిన సర్వభక్తులు కూడా మాకు చెప్తున్నారయ్యా, మేము ఫలానా గుడికి వస్తే మాకు పిల్లలు లేకపోతే 20 సంవత్సరాల పిల్లలు లేక డాక్టర్ల చేత కాని వాడు కూడా స్వామికి ముక్తే మాకు బిడ్డనిచ్చింది అని ముక్కుబలు తీరుస్తున్నారు. ఉద్యోగాలు రాని వాళ్ళు ఉద్యోగాలు వచ్చాయని చెప్పి 50,000 1,00,000 రూపాయలు పెట్టి గిఫ్ట్లు ఇచ్చి పోయిపోతున్నారు.
కాబట్టి సర్వభక్తులకు ఈ గుడిలో ఉన్నటువంటి మెయిన్ ఏంటంటే ఒక్కసారి ప్రతి రాయిలోనూ స్వామివారి హస్తం ఉంది కాబట్టి ఇలా హస్తాలు దాటి తండ్రి ఒడిలో పడుకున్నంత ఫీల్ అవుతూ భక్తులు ఆనంద డోలికల్లో మునిగి తేలుతున్నారు. కాబట్టి సర్వే జనా సుఖినోభవంతు అనుకుంటూ సర్వజనులు కూడా ఇది ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఉంది సార్. ఎండాకాలంలో కూడా బయట వేడిగా ఉన్నా కూడా ఈ యొక్క రాళ్ళు ఇట్లా పట్టుకుంటే చల్లగానే ఉంటాయి. కాబట్టి ఇది దైవ నిర్ణయము. దేవుడు రూపములో, దేవుడు మనిషి రూపంలో వచ్చి కట్టిన గుడి ఈ సోమశిలలో ఇది ఒక్కటి తప్ప ఎక్కడ లేవు. నన్ను అడిగితే సోమశిల గుడి ఇక్కడ ఉండడం తెలంగాణ ప్రజల అదృష్టంగా భావిస్తాను. నేను ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి ఇక్కడ పూజలు చేస్తున్నా. నాకు కూడా కొన్ని కొన్ని కోరికలు నెరవేరాయి. స్వామివారు చల్లని వారు. కేవలము ఇక్కడ ఏం స్వామికి ఏమైనా వరాలు కోరుకోవాలంటే ఏమన్నా కానుకలు సమర్పించాలనా అని అడగొచ్చు, కానీ ఏమీ అవసరం లేదు. నా కోరిక నెరవేరితే ఒక్క గ్లాస్ నీళ్లు పోసి ఆరాధన చేసి మళ్ళీ పునర్జన్మకు మళ్ళీ వచ్చి నేను రెండవసారి దర్శించుకుంటానమ్మా, నాకు నా కోరిక నెరవేరితే పునర్దర్శనం చేసుకుంటానంటే చాలు, తల్లి కనికరిస్తుంది.
సో గైస్, మనం ఈరోజు చూసాం కదా స్వామివారి లీలలు మన అర్చకుల మాటల్లోనే. ఓకే, ఇక్కడ శివభక్తులు తప్పగా ఇక్కడ దర్శించుకోవాల్సిన పుణ్యక్షేత్రం. Thank you.
వాస్తు మోక్షనాదేశ Aravind దక్ష కొడుకుల పిల్లల అరవింద్ దక్షిణాదేశ నేమ్స్ బాగుంది.
Aravind Daksha.